ఘనంగా వైఎస్ఆర్ 15వ వర్ధంతి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, జననేత, ఆరోగ్యశ్రీ ప్రదాత, కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమాలను రామచంద్రపురం మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని నెన్నూరు, పివిపురం, కొత్త వేపకుప్పం, కుప్పం బాదూరు, సీకేపల్లి, అనుపల్లి పంచాయతీల్లో మండల అధ్యక్షులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆయన చేసిన సేవలు, సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడిగా ఉన్నారని ప్రతి ఒక్కరూ భావోద్వేగానికి గురయ్యారు. పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు.
మేలుకోరాదా మాది.
పేపర్కి వస్తే 10,000 కావాలి.
గ్లాస్ ఉండాలి, గ్లాస్.